55 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్స్కు శుభాకాంక్షలు. ఇంకా చాలు, తగ్గించండి. మినిమైజ్. 1 ఉప్పు, 2 చక్కెర, 3 పిండి పదార్థాలు, బ్లీచ్డ్ ఫ్లోర్, 4 పాలు మరియు పాడి ఉత్పత్తులు, 5 ప్రాసెస్డ్ ప్రొడక్ట్స్. మీరు తినదగ్గ ఆహార పదార్థాలు, ఫుడ్ నీడెడ్. 1 కూరగాయలు, 2 పప్పులు, 3 బీన్స్, 4 గింజలు, నట్స్, 5 గుడ్లు, 6 కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, ఆలివ్, కొబ్బరి తదితరాలు, 7 పండ్లు. మరచిపోవలసిన విషయాలు, థింగ్స్ టు ఫర్గెట్. 1 మీ వయస్సు, 2 మీ గతం, 3 మీ గొప్పలు, 4 మీ సమస్యలు, 5 మీ వితండవాదాలు. మరువకూడని ముఖ్య విషయాలు, ఎసెన్షియల్స్ థింగ్స్ టు చెరిష్. 1 మీ కుటుంబం, 2 మీ స్నేహితులు, 3 మీ సానుకూల ఆలోచనలు, 4 శుభ్రమైన మరియు ఆహ్లాదకరమైన ఇంటిని కలిగి ఉండండి. అభ్యసించాల్సిన ముఖ్య అలవాట్లు, థింగ్స్ టు అడాప్ట్. 1 ఎప్పుడూ నవ్వండి, ఆనందంగా ఉండండి. 2 మీకు తగ్గట్టుగా నిత్య శారీరక వ్యాయామం చేయండి. 3 మీ బరువును నియంత్రించండి. చర్చించాల్సిన జీవన శైలులు, Life styles to practice. 1. దాహం వేసే వరకు నీళ్లు త్రాగటానికి వేచి ఉండకండి. 2. అలసిపోయే వరకు విశ్రాంతి తీసుకోవడానికి వేచి ఉండకండి. 3. అనారోగ్యం వచ్చేదాకా వైద్య పరీక్షలు చేయించుకోవడానికి వేచి ఉండకండి. 4. మిరాకిల్స్ కోసం వేచి ఉండకుండా దేవుడిపై విశ్వాసం కలిగి ఉండండి. 5. మీ మీద నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోకండి. 6. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి మరియు మరింత మెరుగైన రేపటి కోసం ఆశపడండి. మీకు 55 నుండి 90 సంవత్సరాల వయసులో ఉన్న స్నేహితులు ఉంటే ఈ సందేశాన్ని వారికి పంపండి. సర్వే జనా సుఖినో భవంతు. నమః శివాయ.